నేను మీ అందరికి ఒక చిన్న సర్ప్రైజ్ చూపించబోతున్నాను. Let's go. నా 3 ఏళ్ల కష్టానికి ఫలితం ఇది. ఓకే, మీ అందరికీ చిన్న సర్ప్రైజ్. జస్ట్ ఇది శాంపుల్ మాత్రమే. Tada! This is power of money. నిజం చెప్తున్నా, ఈ డబ్బును చూస్తే ఇప్పుడు నిజంగా చెప్తున్నా, చాలా అసహ్యం వేస్తుంది నాకు. చాలా అంటే చాలా అసహ్యం వేస్తుంది నాకు, నిజంగా చెప్తున్నా. చెప్పకూడదు కానీ నా వల్ల కాదు కాదు అని ఎవడైతే మాట్లాడారో, ఎవరైతే అన్నారో వాళ్ళ కోసమే ఇది. చాలా గట్టిగా జవాబిస్తా, వస్తా, కుండ బద్దలు కొట్టినట్లు చేస్తా. ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్లో నా పేరు మార్మోగిపోయేలా చేయకపోతే, నిజం చెప్తున్నా, మా అమ్మ నాన్నల పేరు కూడా చరిత్రలో నిలిచిపోయేలా చేస్తా. వస్తా, సగర్వంగా విజయంతో తిరిగి వస్తా. చూస్తుంది, నిజం చెప్తున్నా, ఇవన్నీ నా శత్రువులకి చూపిస్తున్న ఒక చిత్తు కాగితం ఇది. ఖచ్చితంగా సహాయం అనేది ఒక విత్తనం లాంటిది. మనస్ఫూర్తిగా మనసు నమ్మగలిగితే అదే విత్తనమే మొక్కగా మారి పెద్ద వృక్షంగా ఎదగగలదు. మనిషి కూడా అంతే. నేను చెప్తున్నా, టోటల్ 2,50,00,000. అసలు ఇష్టం లేదు నాకు ఈ డబ్బుని చూస్తే నిజంగా అంటే.
తీసుకో. నా శత్రువులకి నేను అంకితం ఇస్తున్నా ఈ వీడియో. నిజంగా నాకు అసలు మాట లేవు కానీ వస్తా, గట్టిగా కొడతా, చాలా చాలా గట్టిగా కొడతా. ప్రపంచవ్యాప్తంగా అంజిగాడి పేరు మారుమోగకపోతే నన్ను అడుగు, గుర్తుపెట్టుకో. అతి త్వరలో సినిమా మొదలు పెడతా. ఒక్కడిగానే వచ్చాను, ఒక్కడిగానే గెలుస్తా. మనస్ఫూర్తిగా చెప్తున్నాను అంజీ, నేను నీకు ఏ రోజు ద్రోహం చేయలేదు. నీ గురించి ఎప్పుడూ మంచిగానే అనుకున్నాను. అలాంటి వాళ్ళు ఒక్కరైనా కానీ మీ మనసుకు అనిపిస్తేనే కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అనవసరంగా మెసేజ్ చేయొద్దండి, కాల్ చేయొద్దండి. మీ మనసుకు అనిపిస్తేనే. నీకు ఏం మాత్రం అన్యాయం చేయలేదు, కల్లో కూడా నేను అనుకోలేదు. అలాంటి ఫ్రెండ్లు ఒక్కడైనా ఉన్నాడా? ఒక్కడు ఒక మెసేజ్ చేయండి చూద్దాం. మీ మనసుకు అనిపిస్తేనే. ఇక్కడ అనిపించాలి ఏదైనా. నిజం చెప్తున్నా, ఇదంతా వేస్ట్ వాళ్ళు. ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు. ఇది ఉన్నప్పుడే స్నేహాలు బంధాలు అన్నీ వస్తాయి, ఒక్క ప్రాణబంధం తప్ప. ప్రాణబంధానికి మించిన స్నేహితులు కూడా ఉంటారు. వాళ్ళు ఉండాలి, ఉంటారు కూడా. కానీ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. వాడు సాధిస్తే మనకేంటి, వాడు సాధిస్తే మనకేమొస్తుంది, ఇది కాదు. వాడు సాధిస్తే మనకే ఉపయోగం, వాడు సాధిస్తే మనకే పేరు, మన ఊరికే పేరు, మన మండలానికే పేరు, మన జిల్లాకే పేరు, మన రాష్ట్రానికే పేరు. ఇలా ఉండాలి స్నేహం. అంతే తప్ప వాడు గెలిస్తే మనకి ఏదో అవుతుంది, మనకి పరువు పోతుంది, మనం చిన్న చూపు చూస్తాడు, ఇది కాదు కావాల్సింది. చిన్నోడైనా పెద్దోడైనా మాట విధానం బాగుంటే ఆ స్నేహం బంధానికన్నా విలువైనది అది. ఇప్పట్లో ఒక్కడు కూడా లేడు. ఎదుగుతున్నాడని చూస్తే లాగడమే ఉంటుంది తప్ప, గుర్తుపెట్టుకో, ఇక్కడ ఉంటుంది మనసు. దాన్ని అడిగి చూడు, నువ్వేంటి నువ్వేంటన్నది చూడు. నీ జీవితకాలంలో నీ వల్ల ఒక్కడైనా సక్సెస్ అయినాడా? మనస్ఫూర్తిగా ఆలోచించి చెప్పు. గట్టిగా చెప్తా, ఒక్కడిగానే వచ్చాను, ఒక్కడిగానే సాధిస్తా. ఇది పొగరుగా చెప్పుకుంటా, నాకున్నదే అది, అదే ఉన్నది కూడా నాకు. ఎంతమంది రావణాసురులు అడ్డొచ్చినా నన్ను ఆపడం ఎవ్వడి వల్ల కాదు. నాకున్న ఆయుధమే నా ఓపిక, అంతే. జై హింద్. ఫైనల్గా ఒక మాట, డబ్బుకైనా విలువైనది నిజంగా స్నేహమే. అది బాగా గుర్తుపెట్టుకోండి, సరేనా? వేస్ట్ డబ్బు పనికిరాని ఇది. చిత్తు కాగితాలు ఉన్నాయి నా దగ్గర ఇప్పుడు, నిజం చిత్తు కాగితాల్లాగా ఉన్నాయి. వస్తా, గట్టిగా కొడతా, చాలా గట్టిగా బలంగా కొడతా. విజయడంక మార్మోగిపోవాలి. ఈ గ్రామాలు, మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు ఇవి కాదు, ప్రపంచవ్యాప్తంగా నేను గుర్తించబడతా. దీన్ని ఆపడం ఎవ్వడి వల్ల కాదు. జై హింద్. వస్తా. ఇది వేస్ట్ అయింది, నిజం చెప్తున్నా, చాలా చాలా వేస్ట్ డబ్బు. నా దృష్టిలో ఇప్పుడు ఇది నిజంగా చిత్తు కాగితమే ఇది. Okay, thank you, thank you very much. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.